ముచ్చింతల్లోని చిన్నజీయర్ స్వామి ఆశ్రమం ఆవరణలో కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ఇరవై ఒకటవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి, జూపల్లి జగపతిరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిన్నెర వెల్ఫేర్ సొసైటీ నిర్వహిస్తోన్న సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. స్వలాభాపేక్ష లేకుండా దిక్కుమొక్కు లేని అనాథలకు తాము ఉన్నామంటూ ఓ మహిళ ఆపన్న హస్తం అందించడం మంచి పరిణామం అన్నారు చిన్నజీయర్ స్వామి. సాధారణ ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్ అయిన మహిళ సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకొచ్చి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారన్నారు చిన్నజీయర్ స్వామి. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వెనకడుగు వేయకుండా ఇరవై ఒకేళ్లుగా అనాథలకు, వృద్ధులకు సేవ చేస్తోన్న కిన్నెర వెల్ఫేర్ ఫౌండర్ ప్రెసిడెంట్ నాగచంద్రికను చిన్నజీయర్ స్వామి అభినందించారు. ముచ్చింతల్ గ్రామంలో కిన్నెర వెల్ఫేర్ సొసైటీ శాశ్వత భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారు రెండు దశాబ్దాలుగా నడిపిస్తూ ఉండేటటువంటి ఈ కిన్నెర వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్రగతిని ఆశించి ఇక్కడ ఆరంభం చేయబోయేటటువంటి ఈ భవన ప్రారంభ మహోత్సవం లాంటి కార్యక్రమం కూడా దీంతో కలిపి చేస్తున్నారు శ్రీమతి నాగచంద్రిక గారు, వారి టీమ్ ఆఫ్ మెంబర్స్ కూడా కలిసి వారి యొక్క ఉద్యమం మంచిగా జరగాలి అని ముందుగా మేము మంగళాశాసనం చేస్తున్నాం. ఒక సామాన్యమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగిని శ్రీమతి నాగచంద్రిక గారు, ఆ స్థితిలో వారు ఉంటూనే అనాథలుగా దీనులుగా ఉండే వాళ్ళకి ఏదైనా ఒక సేవలు అందించాలి అని వారి యొక్క ఈ కిన్నెర వెల్ఫేర్ అసోసియేషన్ని ఆరంభం చేశారు. ఎవరు పట్టించుకోకుండా ఏ దిక్కు లేకుండా ఉండే వ్యక్తుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అట్లాగా సేకరించి వారికి అవకాశం ఉండేటంతలో వారు దీన్ని నడిపిస్తూ వారికి ఉండేటటువంటి ఆ గృహంలోనే ఒక భాగాన్ని దానికి కేటాయించుకుని వారు చేస్తూ ఉండేవారు.
సాధారణంగా ఎవరైనా సేవలు చేయాలి అని అనుకునేవాళ్ళు తనకి అవకాశం ఎవరైనా చేయడానికి ఇస్తే, వసతులు కల్పిస్తే చేస్తుంటారు. కానీ ఆవిడ తన జీతంలోనే ఒక భాగాన్ని దానికోసం కేటాయించి, అవసరమైతే తన దగ్గరుండే ఆభరణాలని కూడా అమ్మేసి ఆ వచ్చే పైసలతోటి తను చేసేటటువంటి సేవల్ని కొనసాగించడం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఈ అసోసియేషన్ని కాస్త మనసుండేటటువంటి మహాత్ముల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రార్థించి వాళ్ళ సహాయం తీసుకుంటూ చేస్తూ వస్తున్నారు. కొంతకాలం క్రితం మాకు పరిచయం జరిగింది. వారు చేసేటువంటి కార్యక్రమాల్ని విని వారికంటూ ఏదైనా ఒక సొంత భవనం ఏర్పడితే బాగుంటుంది అని వారు కోరుకుంటూ ఉండేవారు అప్పట్లో. ఆ ఉద్దేశంతో మా my home group నిర్వాహకులకి దీని గురించినటువంటి సమాచారాన్ని వాళ్ళకి చెబితే అప్పట్లో డాక్టర్ రామేశ్వరరావు గారి యొక్క సూచనలను తీసుకుని జగపతి బాబు గారు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు. వీరే వీరు ఇక్కడ మొట్టమొదట ఒక స్థలాన్ని వారికి చూపించారు. ఇంత మంచి సేవ చేసుకునే అవకాశం నాగచంద్రిక గారికి ఇచ్చినందుకు మన my home మేనేజ్మెంట్ని మేము మంగళాశాసనం చేస్తున్నాం. ముఖ్యంగా శ్రీమాన్ జగపతి బాబు గారు తీసుకున్నటువంటి చొరవకి ఇలాంటి వాటిని కూడా గమనించి వాళ్ళకు కూడా ఇది చేస్తే ఇలా చేస్తే బాగుంటుంది అని ప్రేరణ కలిగించేటటువంటి వ్యక్తి శ్రీమాన్ జగపతి గారు. అంచేత వారు దీన్ని ఏ రకంగా ఇంతవరకు చాలా చక్కగా ప్రోత్సహించారు, చాలా బాగుంది. ముందుకు నడిచేటటువంటి కాలంలో కూడా దీనికి తగినటువంటి ఒక వ్యవస్థ సవ్యంగా జరిపేటటువంటి బాధ్యతల్లో మనమందరం కూడా భాగస్వాములమై వారు చేసేటువంటి సేవకి మన వంతు తోడు, మన వంతు సహాయాన్ని, మన వంతు సహృదయాన్ని మనం కొంత దానికి తోడు చేద్దాం.
కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ నాగచంద్రిక మొక్కవోని దీక్షను జూపల్లి జగపతిరావు అభినందించారు. ముచ్చింతల్లో వెల్ఫేర్ సొసైటీకి స్థలం కావాలని తమ వద్దకొచ్చి అడిగారని గుర్తు చేసుకున్నారు. వారు చేసే సేవా కార్యక్రమాలు మరింత ఎక్కువ మందికి చేరువ చేసేందుకు చేదోడు వాదోడుగా నిలవాలని భావించి తమ వంతు సహకారం అందించేందుకు ముందుకొచ్చామని జగపతిరావు తెలిపారు. ఈరోజు అనాథలకు అన్నీ తానై ఓ మహిళ సమాజం కోసం పనిచేయటం గొప్ప విషయమన్నారు. ముచ్చింతల్ గ్రామస్తులు ఆమెకు తగినంత సహాయం చేయాలని సూచించారు.
ఇలా చాలా సంతోషంగా ఉన్నది నాకు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతున్నందుకు. ఇది స్వామిగారు చెప్పినట్టుగా తేళ్ళు తేళ్ళు కొట్టినట్టుగా నేను వారికి నా ఇంట స్వామిగారు నాకు అప్పచెప్పారు. చెప్పిన తర్వాత ఆమె ఎన్నోసార్లు వందల సార్లు నా దగ్గర తిరిగారు. అయితే ఆమె ల్యాండ్ అడుగుతా ఉన్నది, ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నది, తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అట్లా ఎన్నోసార్లు చెప్పిన. అయినా ఆమె ఓపిక వదలకుండా అట్లే తిరుగు పట్టుబట్టింది. బాగా పట్టు వదలని విక్రమార్కురాలాగా చాలా గట్టి పట్టింది. నేను కూడా గట్టిగా ఉన్నా, తగ్గ ఫర్ ఆమె ఎంత అడిగినా సరే నేను ఇచ్చేది లేదని నిర్ణయించుకున్నా. అయినాక అట్లే వదులుతలేదు. నేను ఇంకా ఫెడపైనా, అది ఇవేమో కొద్దిగా చేసేటట్టున్నది అని కొద్దిగా హోప్ వచ్చింది. ఆ నమ్మకం వచ్చిన తర్వాత సరే చూద్దాంలే అని ఎక్కడున్న ఏంటి ల్యాండ్ చూసి ఒకటి ఇక్కడ ఈ మధ్యన ఈ పక్కకు ఉండే విలేజ్ పక్కకి ఆ ల్యాండ్ చూసి చూపించా. ఎక్కడో అక్కడ ఎక్కడైనా పర్వాలేదు నేను చేసుకుంటాను అది అంటే అదంత పెద్దగా దానికి అప్రోచ్ లేకుండేది. అయినా సరే ఆమె చేసుకుంటాను అది, ఆమె తీసుకుంటున్నది కదా సరే అని నేను ఇచ్చేసాను. అది ఇచ్చాక మళ్ళీ డబ్బులు మొదలుపెట్టింది. సార్ డబ్బు నేను ఆమె ఏమో ప్రయత్నం చేసి ఎక్కడైనా తెచ్చుకుంటుంది లేని అనుకున్నా. ల్యాండ్ ఇచ్చాం, మన బాధ్యత అయిపోయింది. మాదేదున్నా అంత మన గ్రూప్ నుంచి మన చైర్మన్ గారంతా స్వామి గారి దగ్గర చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు. అక్కడ నుంచి డివేట్ అయ్యి బయట చేస్తే మళ్ళీ అక్కడ కూడా కాకుండా అయితే యాక్టివిటీస్ ఒక్కటే దగ్గర చేయాలన్నది చైర్మన్ గారి ఆశయం. కాకపోతే ల్యాండ్ ఇచ్చాం, ఆమె కట్టలేకపోతే వేస్ట్ అయిపోతుంది. ఆమె ప్రయత్నం చేస్తుంది, బయట విపరీతమైన ప్రయత్నం చేస్తున్నది, రావడం లేదు. దీంట్లో మన వీళ్ళు ముచ్చింతల వాళ్ళు కూడా చంద్రయ్య పెంటయ్య వీళ్ళు కూడా అప్పుడు డబ్బు ఇచ్చారు పాపం, చెక్లేవో. తర్వాత నేను మళ్ళీ అనుకుంటూ ఉండి మొన్న ఈ మధ్య ఇంకా లాభం లేదు, అయ్యేటట్లేదు, కంప్లీట్ అయితే కావాలి కదని మళ్ళీ ఒక కోటి రూపాయల దాకా దీనికి చెక్ ఇచ్చాను. మళ్ళీ మొదలుపెట్టింది. వెనకాల బిల్డింగ్ అయింది సార్, ముందర బిల్డింగ్ కాలేదు. మళ్ళీ స్టార్ట్ చేసింది. సో ఇంకా అడగముందే నేనే ఇద్దామని డిసైడ్ అయిపోయినా. ఇదంతా కంప్లీట్ అయ్యేదాకా వెంట ఉండి దగ్గరుండి అన్నీ కంప్లీట్ చేద్దామని ఇంకా ఆమె తనకు అవకాశం లేకుండా నేనే ఇచ్చేసి దీన్ని కంప్లీట్ చేపించేసి పూర్తిగా అప్పచెప్దామన్న నిర్ణయానికి వచ్చినాం. ఇలా చాలా సంతోషంగా ఉన్నది. ఈ సంస్థకు ఉండి దీని అంతా కంప్లీట్ చేపించేసి దీన్ని రన్నింగ్లో చూడాలన్నది నా కోరిక. ఇప్పటి నుంచి వారితోనే ఉండి దీన్ని రన్ రన్నింగ్లో ఉండి చేస్తున్నాం. తర్వాత గ్రామ సహకారం చాలా కావాలి. పాపం తను ఒక్కతే వస్తుంది, ఇక్కడ ఉంటుంది, తిన్నదా తినలేదా అని ఎవరు అడుగుతలేరు. ఆమెకు తిండి కూడా లేకుండా ఇక్కడనే పగలు రాత్రి ఉండి ఇక్కడనే పని చేసుకుని వెళ్తూ ఉంది. ఏదో పెట్టకున్నా పర్వాలేదు, భోజనం పెట్టకున్నా పర్వాలేదు, పలకరిస్తే తనకు హ్యాపీగా ఉంటుంది. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రామస్తులంతా కూడా నాగచంద్ర గారి వెంబడి ఉండి తనకు మేమున్నాం మీ వెనకాల అన్న ధైర్యం ఇస్తే చాలు. మీరు ఏం చేయకుండా ఒక మాట సాయం చేసి మీరు తనకు సపోర్ట్ ఇచ్చేసి, అదే అని కాకుండా ఇక్కడ మన ఆశ్రమమైన స్వామి గారు దాన్ని మీ ఊర్లో ఇన్ని డెవలప్మెంట్స్ ఇవన్నీ మంచిదానికి ఉండండి. మీరందరూ ఒక కంకణం కట్టుకొని ఉండండి, ఉండండి, సపోర్ట్ చేయండి మంచిదానికి. వాటికి ఎప్పుడు నేను ఉంటా.
Chinna Jeeyar Swamy my home సంస్థ కృప వల్లనే అనాథలకు, వృద్ధులకు తమ సేవా కార్యక్రమాలు మరింత చేరువయ్యాయని కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ నాగచంద్రిక అన్నారు. వారి ప్రోత్సాహంతో తమ సేవా కార్యక్రమాలను మరింత విస్తరిస్తామని చెప్పారు. కష్టకాలంలో చేయూత అందించిన చిన్నజీయర్ స్వామి వారికి my home సంస్థకు ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పారు.
స్వామివారు నేను ఇక్కడికి రావడానికి కారణం స్వామివారి. ఒకసారి స్వామివారి దగ్గరికి రావటము, నేను గేట్లోకి అడుగు పెడుతున్నాను ఫస్ట్ రోజే, ఎందుకో నాకు అనిపించింది ఇంత బాగుంది ఇక్కడ, మాకు ఓల్డ్ ఏజ్ హోమ్ ఒక స్థలం ఇస్తే బాగుండు అని మొట్టమొదటిసారి నేను వచ్చినప్పుడు నేను అనడము, అది స్వామివారికి ఏమన్నా వినపడిందో ఏమో నాకు తెలీదు, కానీ ఆ విధంగా నేను కోరిన విధంగానే ఇక్కడ నాకు వారు స్థలం ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. దానితో పాటు స్థలంతో పాటు my homes అనేటువంటి పెద్ద ఒక సంస్థను కిన్నెరాకు వారు అందించినందుకు నేను వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది గ్రామం ఇప్పుడు నాది కూడా, నేను కూడా ఈ గ్రామంలోకి అడుగు పెట్టాను, ఈ గ్రామస్తులతో పాటు నేను ఒక గ్రామస్తురాలిని. కాబట్టి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కటి ఇప్పుడు జగపతిరావు గారు చాలాసార్లు నాతో మాట్లాడారు, ఏమని అంటే ఇక్కడ ఉండే పిల్లలకు మనం ఏదైనా చేయాలమ్మా అని చెప్పేసి. నేను చెప్పాను వారికి, మేము కిన్నెర ఇప్పుడు మీ వెంబడి వెంబడి ఉంటుంది సార్ అని చెప్పాను నేను. అలాగే వారు కూడా చెప్తున్నారు ఇప్పుడు కిన్నెర వెంబడి నేను ఉంటానని చెప్పేసి. మా ఇద్దరు వెంబడి స్వామివారు ఉండాలని కోరుకుంటున్నాను నేను ఎప్పుడు కూడాను. మా దగ్గర డబ్బులన్నీ అయిపోయినాయి, కేవలం ఏడు లక్షలు మాత్రమే మిగిలింది అన్ని కట్టిన తర్వాత. ఏం చేయాలో నాకు దిక్కు తోచలేదు, చాలా ఇబ్బందిలో ఉన్నాను నేను అప్పుడు. ఏం చేయాలా, ఎవరిని అడగాల నేను, ఇంకా కొద్దిపాటి నగలు ఉన్నాయి అవి కూడా అమ్మేద్దాము అని చెప్పాను. అలాగే అనుకున్నాము. ఆ టైంలో వారింతకు వారు ఫోన్ చేసి నేను అమౌంట్ ఇస్తున్నా, నేను వేసేస్తున్నారు ఇప్పుడు బ్యాంకులో అని చెప్పారు. ఇంకోటి కూడా నా నా కష్టమైన ఒక విషయంలో కూడా వారు నాకు ఎంతో తోడుగా నిలబడ్డారు. ఆయనకు నేను జీవితాంతము కృతజ్ఞతలుగా ఉంటాను, నేను వారు వెంబడి ఉంటాను. వారు ఏ పని చేసినా వారితో పాటు కిన్నెర నడుస్తుందని నేను చెప్తున్నాను నేను.